కనుక ఈ ఆత్మీయ భారం అనేది చాలా బాధ్యతతో కూడింది, ఇది చాలా భారముతో కూడింది. ఇది ఎంత బాధ్యత, ఎంత భారం అని అంటే నీకు ఎంత ఆత్మీయ బలమున్నా ఇంకా కావాల్సిందే, దానికి పరిమితి లేదు. విస్తారమైనటువంటి ఆత్మీయ బలం నీకు కావాలి. ఇంతే సరిపోతుంది అని అంటే ఇది శరీర సంబంధంగా ఒక బరువెత్తడానికి పనిచేస్తుందేమో, ఒక పని చేయడానికి పనిచేస్తుందేమో, లేక ఒక జ్ఞానాన్ని నాకు ఇంత జ్ఞానం ఉందని చెప్పి చెప్పడానికి పనికి వస్తుందేమో. కానీ ఇది అపరితమైన సమృద్ధి అంటే విస్తారమైన జ్ఞానం అవసరం, విస్తారమైన శక్తి అవసరం, విస్తారమైన తలంపులు అవసరం, విస్తారమైనటువంటి అణకు అవసరం, విస్తారమైనటువంటి ఓర్పు అవసరం, సహనం అవసరం. ఈ ప్రతి దానిలో కూడా నువ్వు ప్రావీణ్యుడివై ఉండాలి. ప్రతి దాంట్లో కూడా ఎలా ఉండాలి? మంచి ప్రావీణుడై ఉండాలి. అందుకనే నా కుమారుడా, నువ్వు క్రీస్తు యేసు నందున్న కృపచేత నువ్వు ఎలా ఉండాలి? బలవంతుడు కమ్ము. నీవు అనేక సాక్షులు ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించటకు ఎలా ఉండాలట ఆయన? సామర్థ్యం గల మంచి నమ్మకమైన మనుషులను వెతుకో.